తెలంగాణ సర్కార్తో AMGEN కీలక ఒప్పందం కుదుర్చుకుంది. అంతేకాదు, 2025 పూర్తయ్యే సమయానికి సుమారుగా 1600 కోట్లు పెట్టుబడి పెట్టేందుకు AMGEN సిద్ధమైంది. అమెరికాలోని అతిపెద్ద బయోటెక్నాలజీ కంపెనీ AMGEN హైదరాబాద్లో తమ న్యూ టెక్నాలజీ ఇన్నోవేషన్ సైట్ను ప్రారంభించింది. హైదరాబాద్లోని హైటెక్ సిటీ సమీపంలోని AMGEN కార్యాలయ ప్రాంగణంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు AMGEN innovation సైట్ను ప్రారంభించారు. గత ఏడాది ఆగస్టులో శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్లినప్పుడు AMGEN research and development సెంటర్ను సందర్శించి తమతో భాగస్వామ్యం పంచుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం తరపున తగినంత సహకారం అందిస్తామని అప్పుడే ఆయన ఆహ్వానించారు. ఔషధాల శ్రేణిని మరింత సాంకేతికంగా అభివృద్ధి చేసేందుకు AMGEN హైదరాబాద్లో ఈ కొత్త సెంటర్ నెలకొల్పింది. ఏఐ, డేటా సైన్స్, డిజిటల్ సామర్థ్యాలతో ఇన్నోవేషన్ సైట్గా దీన్ని అభివృద్ధి చేస్తోంది. రాబోయే సంవత్సరాల్లో మరిన్ని పెట్టుబడులకు ప్రణాళిక చేస్తోంది. దీంతో బయోఫార్మా రంగంలో మరిన్ని ఉద్యోగ అవకాశాలు తెలంగాణ యువతకు లభించబోతున్నాయి. AMGEN కార్యకలాపాల విస్తరణతో హైదరాబాద్ బయోటెక్ హబ్గా తన స్థానం మరింత బలోపేతం కానుంది. తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే లైఫ్ సైన్సెస్, ఫార్మా, బయోటెక్ రంగాల్లో అగ్రగామిగా ఉంది. ట్రిలియన్ డాలర్ జీడీపీ సాధించే లక్ష్యంతో తెలంగాణ అడుగులేస్తోంది. చైనా +1 గమ్యస్థానంగా హైదరాబాద్ను ప్రపంచంలోనే గొప్ప నగరాల్లో ఒకటిగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ప్రజా ప్రభుత్వం పనిచేస్తోంది.